శ్రీ గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో july 2024 సింహరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయికలనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే సింహరాశి వారికి జూలై మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి రవిగ్రహం. ఈ యొక్క రవి మిథున రాశిలో అంటే సింహరాశి నుంచి లాభస్థానంలో 15 జూలై వరకు ఉంటారు. 16 జూలై నుండి నెల రోజుల పాటుగా వ్యయస్థానం అంటే కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారండి. మరి ద్వితీయ లాభాధిపతి బుధుడు 19 జూలై వరకు కూడా కర్కాటక రాశిలో వ్యయస్థానంలో స్థితి పొంది ఉన్నారు. 20 తారీఖు అంటే జూలై 20వ తారీఖు నుండి ఆయన మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ దశమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు మీకు లాభస్థానంలో అంటే మిథున రాశిలో జూలై 6వ తారీఖు వరకు ఉంటారండి. 7వ తారీఖు జూలై నుండి ఆయన 12వ స్థానంలో స్థితి పొందబోతున్నారు. చతుర్థ నవమాధిపతి కుజగ్రహం, వీరు 11 జూలై వరకు కూడా స్వస్థానంలో నవమ స్థానంలో మేషంలోనే స్థితి పొంది ఉంటారు. 12 జూలై నుండి ఆయన దశమానికి అంటే మీ యొక్క వృత్తి స్థానానికి రాబోతున్నారు. మరి పంచమ అష్టమాధిపతి గురుడు 10వ స్థానంలో వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. 6 మరియు 7వ స్థానాధిపతి షష్ఠ సప్తమాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. రాహు మీకు అష్టమ స్థానంలో ఉన్నారు. కేతు మీకు ద్వితీయ స్థానం అంటే కన్యలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? విద్యార్థులకి this is the best month, best time అని చెప్పాలండి. మీ యొక్క ప్లాన్స్ అమలు చేయటానికి ఈ మాసం మంచి సమయం అని చెప్పాలి. మీకు కొన్ని ఐడియాస్ ఉంటాయి, కొన్ని ప్లాన్స్ ఉంటాయి, కొన్ని ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి. అవన్నీ ఇంప్లిమెంట్ చేసుకోవడానికి this is the best time. First you have to be, మీరు ఫోకస్డ్గా ఉండాలండి, అటెన్షన్తో ఉండండి. ఆటోమేటిక్గా మీకు ఎందుకంటే ఇక్కడ రవి మరియు శుక్రుడు చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా సాధించాలని తపన ఉంటుంది. తృతీయం అంటే ధైర్యం, పరాక్రమం. ఆ శుక్రుడు చూస్తూ ఉన్నాం మొదటి వారంలో. అదేవిధంగా రవి కూడా మీ యొక్క పంచమ స్థానం చూస్తూ ఉన్నారు. గవర్నమెంట్ నోటిఫికేషన్ పడ్డాయి అనుకోండి, హ్యాపీగా మంచిగా చదువుకోండి, అప్లై చేయండి. అదేవిధంగా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కనుక ఉంటే అవి కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో కనుక మీరు రాయబోయే ఎగ్జామ్స్ కానీ, మీరు తీసుకునే అడ్మిషన్స్ కానీ మంచి రినోడ్ కాలేజీలో సీట్లు పొందే అవకాశం కూడా బలంగా ఉంది. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది అని అంటే వృత్తిలో కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. గురుగ్రహం శుభగ్రహం అది. సో వారు మీ యొక్క దశమ స్థానంలో వృషభంలో ఉండటం వల్ల ఏంటంటే మంచి ఒక వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్ అనే అనుభవం పొందుతారండి. కొంతమంది వృత్తి చేస్తూ ఏదో శాలరీ కోసం పనిచేస్తూ ఉంటారు. మరి కొంతమంది వృత్తిలో ఆనందాన్ని వెతుక్కుంటూ అందులో ప్రతినిత్యం నేర్చుకుంటూ ఉంటారు, అప్డేట్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ మాసం ఏంటంటే ఒక వాల్యుబుల్ విలువైన అనుభవాన్ని మీరు పొందుతారు అని చెప్పాలి. సింహరాశి వారు వృత్తిలో ఈ మాసంలో వాస్తవ పరిస్థితులను అండర్స్టాండ్ చేసుకుంటారు. అర్థం చేసుకొని తదనుగుణంగా మీరు మీ యొక్క ప్రవర్తన కావచ్చు, మీ కార్యరూపం అనేది దాలుస్తుందని చెప్పవచ్చు అండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొని ముఖ్యమైన పనులను సరైన సమయంలో పూర్తి చేస్తారు అని భావించాలి. వృత్తిలో ఏంటంటే మీ ఎఫర్ట్స్ వల్ల మీ యొక్క ఇమేజ్ పెరుగుతుంది. అదేవిధంగా కార్పొరేట్ రంగం, ప్రైవేట్ రంగంలో ఉన్నవారు ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో మీ పైవారు మిమ్మల్ని గుర్తిస్తారో. మెచ్యూరిటీ అంటే ఏదైనా సమ్ ఇంక్రిమెంట్స్, బెనిఫిట్స్ కావచ్చు, మరికొంతమందికి ప్రమోషన్ కూడా అందిపుచ్చుకునే అవకాశం ఉంది. దశమాధిపతి ఎప్పుడైతే కనుక ఈ శుక్రుడు 12వ స్థానంలో ఉంటారో వృత్తిపరంగా ప్రయాణాలు ఉంటాయి, కాస్త స్ట్రెయిన్ అయ్యే అవకాశం కూడా ఉంది, కానీ రిజల్ట్ అయితే అందుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క కుజగ్రహం 9వ అధిపతి 10లోకి 12 జూలై నుండి వస్తారండి. వృత్తి లేని వారికి కూడా వేరే కొంతమంది జాబ్ చేంజ్ చేద్దాం అనుకుని ఉంటారు, కొంతమంది రిజైన్ చేసి వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా, లేదంటే నిరుద్యోగులకు కూడా ఉద్యోగం అందుకునే అవకాశం చాలా బలంగా ఉంది. కాబట్టి పుట్ ఎఫర్ట్స్, సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టండి, నమ్మకంగా చేయండి, తప్పకుండా వస్తుందండి. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుందంటే మంచి స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకనంటే వ్యాపారం గురించి బాగా ఫోకస్ చేస్తారు, మీ దృష్టి దాని మీద బాగా పెడతారు. 7వ స్థానం అంటే వ్యాపార స్థానం. 7వ స్థానంలో శని వక్రీకరించి ఉన్నారు కాబట్టి మీ ఎఫర్ట్స్ చాలా ఉంటాయి. అదేవిధంగా మంచి మంచి ప్లాన్స్ విధించుకుంటారు. మీరు 20వ తారీఖు నుంచి ఎప్పుడైతే బుధుడు మీకు మీ యొక్క రాశిలోకి వస్తారో, శని అంటే కర్మ, బుధుడు వ్యాపారం. సో ఈ యొక్క వ్యాపారం గురించి ప్లానింగ్స్ కానీ కమ్యూనికేషన్ కానీ ఎక్కువ చేస్తారు. సో మీ అటెన్షన్ అంతా, మీ ఫోకస్ అంతా వ్యాపారం మీద పెడతారని. కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ మాసంలో మీ యొక్క వ్యాపారం కూడా ఇంప్రూవ్ అవ్వబోతుంది. అదేవిధంగా గవర్నమెంట్ సెక్టార్ నుంచి అనుకూలత, గవర్నమెంట్ సెక్టార్ సంబంధించిన రంగాల్లో ఎవరైనా కొంతమంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. గవర్నమెంట్ వర్క్స్ కావచ్చు, గవర్నమెంట్ ఏదైనా సరే అలాంటి బిజినెస్ కూడా ఈ మాసంలో ఇంప్రూవ్ అవుతుందని చెప్పాలి. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే ఈ మాసంలో సింహరాశి వారికి ఖర్చులు అధికంగానే ఉన్నాయి, ఇన్కమ్ కూడా అధికంగానే ఉంది. సో సమపాలలో ఉంటాయి కాబట్టి you have to take proper decision. అంటే మనం ఖర్చు పెట్టే ముందు ఆలోచించుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఖర్చు అనేది కూడా అవాయిడ్ చేసుకోవాలి. వ్యయ స్థానంలో బుధుడు 19 దాకా ఉంటాడు, శుక్రుడు 7 నుంచి జాయిన్ అవుతారు, రవి కూడా 15 నుంచి వస్తారు. అంటే మీ పరంగా కావచ్చు, మీ కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, ప్రయాణాల పరంగా కావచ్చు, ఖర్చు అనేది కాస్త అధికంగానే ఉంటుంది.
మరి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా ఉంది అని అంటే గురుడు దశమ స్థానంలో ఉన్నారు, మీ యొక్క ద్వితీయ స్థానాన్ని చూస్తున్నారు కేతు ఉన్నా కూడా, అదొకటి. మొదటి వారంలో ఏంటంటే దశమాధిపతి శుక్రుడు కూడా మీకు లాభస్థానానికి ఉండబోతున్నారు. కాబట్టి ఏంటంటే సో ధనం వృత్తి ద్వారా కూడా ఇంక్రిమెంట్ రూపేణా ఏదైనా బెనిఫిట్స్ రూపేణా మీకు వస్తాయని చెప్పాలి. అదేవిధంగా మీకు రాహు అష్టమంలో ఉన్నారండి. రాహు అష్టమంలో ఉంటే సడన్ ఇన్కమ్ ఇస్తారు. ఎప్పుడో పెట్టిన ఇన్వెస్ట్మెంట్, ఎప్పుడో పెట్టిన ఎఫర్ట్స్ వల్ల సడన్గా కూడా ఇన్కమ్ ఇచ్చే అవకాశం ఉంది. కానీ మీరు కనుక అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటే నష్టాన్ని కూడా చవిచూస్తారు. ఎందుకంటే అష్టమ స్థానం అంటే ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. కాబట్టి ఆలోచించకుండా నిర్ణయాలు, ఇన్వెస్ట్మెంట్లు భారీగా చేయకూడదు. మరి సింహరాశి వారికి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది? ఏడవ స్థానాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి ఏడవ స్థానంలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే శని ఒక నిజాయితీ, నీతి, ఎథికల్. మీ యొక్క మ్యారిటల్ లైఫ్లో నిజాయితీగా ఉండాలండి, పద్ధతిగా ఉండాలి. వైవాహిక జీవితంలో ఒకరికొకరు తోడుగా నమ్మకంగా నిలవాలి. సో అదేవిధంగా సెకండ్ హాఫ్ నుండి మీ యొక్క మ్యారిటల్ లైఫ్లో ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల వైవాహిక జీవితం కూడా సాఫీగా జరుగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీ యొక్క రాశాధిపతి రవి, మీ యొక్క సప్తమాధిపతి శని షష్టాష్టకాల్లో ఉన్నారు. కాబట్టి రెండో వారం తర్వాత చిన్న చిన్న ఈగో క్లాసెస్, మాట పట్టింపులు వచ్చినా కూడాను అర్థం చేసుకుని ముందుకు వెళ్తే వివాహ జీవితం సపోర్టివ్గా ఉండటం వల్ల మళ్ళీ మెల్లిమెల్లిగా హ్యాపీనెస్ అనేది మీలో పెరుగుతుంది. ఎందుకు ద్వితీయాధిపతి బుధుడు కూడా మీకు రాశిలోకి వస్తున్నాడు. 20వ తారీఖు నుండి మెంటల్ లైఫ్లో ఆనందంగా లైఫ్ లీడ్ చేస్తారని చెప్పవచ్చు. మరి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా? health సంబంధించిన విషయాలు చూస్తే ముఖ్యంగా ద్వితీయంలో కేతు ఉన్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మీరు తీసుకునే ఆహార పానీయాల విషయంలో సీజన్ కూడా మారుతూ ఉందండి, వర్షాకాలం. సో ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి క్వాలిటీ ఆఫ్ ఫుడ్, మంచి న్యూట్రియస్ ఫుడ్ తీసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఇక్కడ వెన్నునొప్పి, అదేవిధంగా బ్యాక్ పెయిన్ కూడా కొంచెం బాధించే అవకాశం ఉంది. కుజుడు మొదటి 2 వారాలు కూడా 11వ తారీఖు వరకు కూడా ఇక్కడ 9లో ఉండి శనితో చూడబడుతూ ఉన్నాడు. సో కొంచెం బ్యాక్ పెయిన్ కావచ్చు, నడుము నొప్పి కూడా కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతూ ఉంది. మొత్తంగా చూస్తే ఎలా ఉంది అని అంటే విద్యార్థులకి గుడ్ టైం అని చెప్పాలండి. మీ యొక్క ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు సాగుతాయి. So go ahead with that one. వృద్ధిలో చూస్తే మంచి కష్టించి పనిచేస్తారు, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, పైవాడు గుర్తిస్తారు. ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి కొంచెం మీకు ఏంటంటే ప్రమోషన్ కూడా రావచ్చు. దశమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి మీకు ఇంక్రిమెంట్ రూపేణా మొదటి వారంలో డిక్లేర్ కాబడతాయి, డబ్బులు వచ్చే అవకాశం ఉంది ఉద్యోగస్తులకి. వృత్తి లేని వారికి కూడా 12వ తారీఖు నుంచి వృత్తి దొరుకుతుంది. వృత్తి ద్వారా ప్రయాణాలు ఉంటాయి. సో కొంచెం కష్టము నష్టం ఉంటుంది. Where there is a pain there is a gain. కాబట్టి కష్టం లేకుండా ఏది సులువుగా రాదు. కాబట్టి కష్టపడండి. వ్యాపార పరంగా మంచి మంచి ప్లాన్స్ చేస్తారు, వ్యాపారాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నాలు బాగా చేస్తారు. అదేవిధంగా రాహు అష్టమంలో ఉండటం వల్ల సడన్గా అనుకోని ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మీరు కాకపోతే మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకుండా, అంటే ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ అనేది కరెక్ట్గా చేయకపోతే నష్టాలు కూడా చవిచూసే అవకాశం ఉంది కూడా. So be careful with that one.
ఖర్చు అనేది కుటుంబ సభ్యుల పరంగా, మీ పరంగా కూడా కాస్త ఖర్చు గోచరిస్తుంది. రెండో వారం తర్వాత కాస్త ఐడియల్గా ఉండటానికి, లోన్లీనెస్గా ఉండటానికి, స్పిరిచువల్గా ఎక్కువగా మీరు ఆధ్యాత్మిక విషయాలను మీ ఆలోచన విధానం ఎక్కువగా అటు మొగ్గు చూపుతుందని చెప్పాలండి. ఆరోగ్య విషయంలో, ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క సంతానం విషయంలో ఏంటంటే వారి యొక్క ఉద్యోగంలో కావచ్చు, సర్వీస్లో కూడా జాబ్ దొరికే అవకాశం కూడా బలంగా ఉంది. మరి remedies పరంగా చూసుకుంటే రాసాధిపతి రవి వ్యయంలో ఉండబోతున్నారు 16వ తారీఖు నుండి. ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం, విష్ణు సహస్ర నామావళి పఠనం చేయటం మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా శని వక్రీకరించి ఉన్నారు, కుజుడు కూడా మీకు 9వ స్థానంలో ఉన్నారు. కాబట్టి ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, సూర్య నమస్కారం లేదా సూర్యాష్టకం, ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవటం, విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం వల్ల అంతా సెట్ అవుతుందండి. అదేవిధంగా మీకు మీ యొక్క జన్మరాశి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే సింహరాశి వారి జీవిత రహస్యాలు ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో మీ శారీరక మానసిక స్థితి, మీకు అనుకూలించే సంఖ్యలు, రంగులు, ఉద్యోగ వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, జీవిత భాగస్వామి ఏ విధంగా ఉంటారు, సంతాన సంబంధమైన విషయాలు, గాతవారం, గాతతిథి, ఇలా ఎన్నో విషయాలు చర్చించబడ్డాయి. సో ఆ వీడియో కనుక చూస్తే మంచి అవగాహన వస్తుందండి. సో జూన్ 30 నుండి నవంబర్ 14 వరకు శని వక్రీకరిస్తున్నారు. సో వక్రీకరించినటువంటి శనిగ్రహ ఫలితాలు సింహరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటే కూడా ఆల్రెడీ ఒక వీడియో రిలీజ్ చేస్తాం. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.